నిజం మాత్రమే చెప్తా, ఓన్లీ ట్రూత్. అరే ఏంటిరా, ఫేస్ అలా టెంపుల్లా సైలెంట్గా ఉంది? ఏంటి సంగతి? జిమ్ జాయిన్ అయ్యావా లేక హిమాలయాస్కి వెళ్ళి మెడిటేషన్ స్టార్ట్ చేశావా? కాదురా, నేను మారిపోయాను. మారిపోయావా? అబద్ధాలు చెప్పడం మానేశాను. ఆపురా బాబూ, కామెడీ షో రిహర్సలా? ప్రూఫ్ చూపించు. లాస్ట్ టైం బైక్ లేట్ అయితే అమ్మకి ఏం చెప్పావు? మామూలుగా అయితే ట్రాఫిక్, యాక్సిడెంట్, వర్షం, సునామీ అని చెప్పేవాణ్ణి. కాని ఈసారి జేబులో డబ్బుల్లేవు, పెట్రోల్ కొట్టించలేదు అని చెప్పా. షాక్డ్. బాస్కి సార్ లేట్ ఎందుకంటే అలార్మ్ స్నూజ్ చేసి పడుకున్నా అని చెప్పా. జాబ్ పోయిందా? లేదు, ఆనెస్ట్ గై అని మెచ్చుకున్నారు. కాకపోతే ఇంక్రిమెంట్ నెక్స్ట్ ఇయర్ ఇస్తా అన్నారు. అమ్మో, మరి వైఫ్ డేంజర్ జోన్ కదా. ఆవిడ షాపింగ్కి ఎందుకు లేటని అడిగింది. ఫ్రెండ్స్, నేను టైంపాస్ చేశా అని చెప్పా. బతికే ఉన్నావారా ఇంకా? అలైవ్, బట్ ఇంట్లో సైలెంట్ ట్రీట్మెంట్ మోడ్ ఆన్, వంట బంద్. ఇంట్రెస్టింగ్గా ఉంది, నేను కూడా ట్రై చేస్తా. హలో అమ్మా, ఇంటికి లేట్ ఎందుకంటే ఫ్రెండ్స్తో చిల్లవుతున్నా. Loud slap sound or dial tone. Call కట్టయిపోయిందిరా. చూసావా, అబద్ధాలు మానేయడం రిస్కీరా, కానీ పీస్ఫుల్. స్టోరీలు అల్లాల్సిన పని లేదు, డేట్స్ గుర్తుపెట్టుకునే టెన్షన్ లేదు. సో కన్క్లూషన్ ఏంటి? నిజం చెప్పొచ్చు, కానీ టైమింగ్ చూసుకొని చెప్పాల్రా. ఫ్రెండ్స్, మీరు కూడా I'm changed బ్యాచా? అయితే కమెంట్స్లో నిజం చెప్పండి. లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయకపోతే ఆల్గోరిథంకి అబద్ధం చెప్పినట్టే.